జై పెద్దమ్మ తల్లి. మల్లారెడ్డిపల్లి గ్రామం, వీణవంక మండలం, కరీంనగర్ జిల్లా. మా మల్లారెడ్డిపల్లి గ్రామంలోని పెద్దమ్మ తల్లి దేవాలయంలో దాతల సహకారంతో ప్రతి శుక్రవారం అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మరి గత 22 వారాలుగా ఈ కార్యక్రమాన్ని దాతల సహకారంతో నిర్వహిస్తున్నాము. మరి ఈరోజు కీర్తిశేషులైనటువంటి గోనెల సాయిల్ గారి జ్ఞాపకార్థం ఈరోజు ఈ కార్యక్రమాన్ని వాళ్ళ కుటుంబ సభ్యులు నిర్వహిస్తున్నారు. మరి ఇలాంటి కార్యక్రమాలలో దాతలు ఇంకా ఎవరైనా మీ పెళ్లి రోజు కానీ, మీ పిల్లల జన్మదినాల సందర్భంగా, ఏదైనా సందర్భంగా కానీ మా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవాలని కోరుచున్నాము. మరి మాకు సహకరిస్తున్నటువంటి దాతలందరికీ, మేము ఏ కార్యక్రమం చేపట్టినా మాకు వెంబడి ఉంటూ, మా వెన్నంటి ఉంటూ మాకు సహకరిస్తున్నటువంటి దాతలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరియు మా అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారికి అందరికీ కూడా, సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆ అనంతరం రాత్రి 8 గంటల నుండి 10 గంటల వరకు మా గణేష్ కళా బృందం వారి ఆధ్వర్యంలో భజన కార్యక్రమం ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్నాము. జై పెద్దమ్మ తల్లి.